Ahimsa meditation channel తరపున మీకు స్వాగతం మేడం. ముందుగా మీ పేరు, మీ ఊరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ధ్యాన అనుభవాలు, మీ ధ్యాన జీవిత ప్రయాణాన్ని మా ahimsa meditation channel వాళ్ళకి వివరించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం మేడం.
నమస్కారం టీవీ ఛానల్ వారికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నా పేరు వరలక్ష్మి, మాది తూర్పుగోదావరి జిల్లా మాచవరం. ఈ మనకి ధ్యానం అందించిన పత్రిజీ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, నాకు ధ్యానం అని తెలీదు. నా చిన్న వయసులోనే పెళ్ళి మ్యారేజ్ చేశారు. పదమూడు పెళ్ళి అయిపోయింది. పదిహేను వచ్చేసరికి బాబు పుట్టాడు. పద్దెనిమిది వచ్చేసరికి పాప కూడా పుట్టింది. పాప పుట్టాక బాబు పోయాడు. బాబు పోయాక కొంచెం మెంటల్గా అప్సెట్ అయ్యి చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. రాజమండ్రి మానసాల వాడేదాన్ని. నా తర్వాత పాప తల దగ్గర కూర్చుని ఏడుస్తుంటే, ఏంటి ఇలా ఏడిస్తే నేను ఎలా ఉండిపోతే పిల్ల అయినా ఏమైపోతారని నాలో నేనే మార్చుకుని ఒక మార్పు చెంది అలా పడుకున్నప్పుడు విపరీతమైన తలపోటు వచ్చి చచ్చిపోతానంత బాధ వచ్చేసేది. అమృతాంజనం వాసన చూసేదాన్ని. అలా వాసన చూసి పడుకుంటే ఏదో ఒక తెలియని అనుభూతి. అలా స్మెల్ చూస్తుంటే చాలా ఆనందంగా ఉండేది. నాకు తెలియకుండా శ్వాసను పట్టుకున్నానని నాకు తెలియదు, ధ్యానం అని ధ్యానం అని తెలియదు శ్వాసను పట్టుకున్నానని. కానీ అలా వాసన చూస్తూ చూస్తూ ఇంకా పని ఉన్నా పనులు చేసుకున్నా, వంట చేసుకున్నా, ఏం చేసినా ఆ స్మెల్ అలా చూస్తానే ఉన్నాను. నాలో అలా మార్పు చెందుతుందనమాట. నేను ధ్యానం చేస్తున్నానని నాకు తెలియదు, కానీ ధ్యానం అని కూడా నాకు తెలియదు. ఈ స్మెల్ చూడడంలోని నాలో నేనే ఒక మార్పు చెందడం, ఏం తినకపోయినా నిద్రకపోయినా ఆనందం తెలియని ఒక అనుభూతి అనమాట. ఎంతో ఆనందంగా ఉండేది. ఆ ధ్యానం అని నాకు తెలియదు. అమృతాంజన్ వాసన చూస్తుంటే చాలా బాగుంది, ఎంతో హాయిగా ఉంది అనుకుంటున్నాను. నేను శ్వాసను పట్టుకున్నాను నాకు తెలియదు, ధ్యానం అని కూడా తెలియదు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పంతొమ్మిది వందల తొంభైలో బా తొంభై ఒకటిలో బాబు పోయాడు. తొంభై ఐదు వరకు చాలా మందులు వాడేశాను. అక్కడి నుంచి స్మెల్ చూస్తున్నాను అనమాట. చాలా స్మెల్ చూస్తుంటే ఆనందంగా హాయిగా ఉండేది. రెండు వేల ఒకటి వచ్చేసరికి మా ఊరు మా సార్ వచ్చారు. అంటే అప్పుడు ఇంకా నాకు ధ్యానం అని తెలియదు, అక్కడికి వెళ్ళలేదు. సార్ వచ్చి ఈ రమణ రమణని శాఖల రమణని ఉండేవారు, ఆయన తీసుకొచ్చారు సార్ని. క్లాస్ పెట్టారు మా ఇంటి పక్కనే కళ్యాణ మండపం. కళ్యాణ మండపంలో సా క్లాస్ చెప్తుంటే తమ్ముడు నేను పైకి వెళ్ళాము. ఏదో తెలియదు కదా అప్పుడు, ఇంకా ఏంటి ముసలాయనని ఎలా చెప్తున్నారు ఇలా తెలియనప్పుడు అనుకుని అందరూ అనుకున్నాయే కదా.
మీరు ఏ సంవత్సరంలో ధ్యానంలోకి వచ్చారు మేడం?
ధ్యానం అని నాకు తెలియదు. రావడం అయితే రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభైలో వచ్చినట్టున్నాను. కానీ నాకు ధ్యానం అని తెలియదు కదా. అంటే ఈ జెండుగా వాసన చూస్తున్నానని నాకు తెలుసు. ఆ స్మెల్ చూస్తుంటే నాలో ఒక మార్పులు వస్తున్నాయి అనమాట. అన్న చక్రాలు ఓపెన్ అవుతున్నాయి, నాకు తెలియదు. ఆనందంగా తినకపోయినా నిద్రపోకపోయినా మనసులో ఏమన్నా ఓపెన్గా మాట్లాడడం, ఎవరన్నా ఏదైనా చెప్తుంటే వాళ్ళకి సొల్యూషన్ చెప్పడం, చెప్తుంటే నువ్వు పెద్దానివా నీకు అన్నీ తెలుసా అనే మాటలు వాళ్ళు అనుకునే విధానంలో వాళ్ళు అనుకుంటున్నారో, నాకు మార్పు చెందుతున్నాను, నేనేదో అనుభవం వస్తుందో నాకు నాకు కూడా తెలియదు. ఆ ధ్యానం అని తెలియదు, నాలో మార్పు వచ్చిందో నాకు తెలియదు. హాయిగా ఉంటుంది అంతే అనుకున్నాను.
పత్రి సార్ని కలిసారా మేడం మీరు?
ఆ రోజు కలిసేమో చూసాను, అంటే దూరం నుంచి చూసి ఏంటో ముసలాయన పాటలు పాడుతున్నారు ఏదో. అప్పుడు ఇంకా ధ్యానం అని తెలియదు, ఇంకా మా బాగా పూజలు.
తెలిసిన తర్వాత పత్రి సార్తో మీకు ఏమైనా అటాచ్మెంట్స్ ఉన్నాయా?
నేను డైరెక్ట్గా ఎప్పుడు మాట్లాడలేదు, కలవలేదు, లేదు.
డైరెక్ట్
మామూలుగా దూరం నుంచి చూడడం, టీవీలో చూడడం, ఏదో క్లాసులు జరిగితే వెళ్ళడం తప్ప, అదన్నా కా నా ధ్యానానికి వెళ్ళాలని కదా అందరూ వెళ్తున్నారు, ఏదో చూడడానికి వెళ్తాం అంతే.
రోజుకి ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు మేడం మీరు?
రోజుకి నైట్ అయితే ఎంతసేపు కూర్చుంటానో తెలీదు. మధ్యాహ్నం భోజనం ముందు ఒక గంట కూర్చుంటాను, నాలుగు గంటలకు ఒక గంట కూర్చుంటాను, తెల్లవారుజామున ఒక గంట కూర్చుంటాను.
అమావాస్య ధ్యానం ప్రతి నెల కూడా అమావాస్య పౌర్ణమి ధ్యానాలన్నీ వస్తాయి కదా, ఈ పౌర్ణమి ధ్యానానికి మిగతా రోజుల ధ్యానానికి డిఫరెంట్ ఏంటి?
బయటికి బాగుంటుంది, ఎనర్జీ బాగుంటుంది, ఫుల్ ఎనర్జీ వస్తుంది. అమాసకి పౌర్ణానికి పిరమిడ్లో కూర్చున్నా కూడా
సామూహిక ధ్యానానికి ఒంటరిగా చేసే ధ్యానానికి కూడా వేరియేషన్ ఉంది.
సింగిల్ ధ్యానానికి మామూలు మన ఎనర్జీ మా అంటే కనెక్ట్ అయిపోతాను, గమ్మునే కనెక్ట్ అయిపోతాను. కానీ సామూహికంగా అయితే బాగా అదే కొంచెం బాడీ వే లైట్ వెయిట్గా అయిపోవడం, బరువుగా అయిపోవడం, లో విశ్వం అంతా వ్యాపించినట్టుగా అయిపోవడం.
మీరు ధ్యానంలో మీ థర్డ్ I అనుభవాలు ఏమన్నా ఉన్నాయా మేడం? ధ్యానంలో మీరు ఏమన్నా గత జన్మలు చూసుకోవడం కానీ మీరు ఏమన్నా పొందిన అనుభూతులు ధ్యానం ద్వారా?
గత జన్మ చూడలేదు ధ్యానం అంటే చూ గత జన్మ చూడలేదు, కానీ ఇలా ఎక్కువగా బాధపడటంలోనే మా హైదరాబాద్ నుంచి విజయలక్ష్మి గారిని వచ్చారు, క్లాస్ చెప్పారు ఒక రోజున అమాస రోజుని. ఆ రోజున అమాస రోజుని ధ్యానం చెప్తే ప్రతి క్షణం శ్వాసను పట్టుకోండి అమ్మా, అదే చాలు అన్నారు ధ్యానం క్లాసులో చెప్తుంటే.
మన శ్వాసే మన గురువు.
ప్రతి క్షణం శ్వాసను పెట్టుకోండి అంటే అది మైండ్లో పెట్టుకుని ఇంటికి వచ్చేసి ఇంకా వంట చేసినా ఏం చేసినా ఆల్రెడీ నేను జెండు వాసన చూస్తున్నాను, అది ఎలాగ పట్టుకున్నాను కానీ నాకు తెలియదు కదా ఆ అన్నారు కదా అని విజయలక్ష్మి గారు ప్రతి క్షణం ఇంకా మర్చిపోకుండా మాపుల పగల శ్వాసనే పట్టుకుంటే చవితి ముందు అమాసకు అనమాట. చవితి రోజున పది రోజులు దైవభక్తి ఎక్కువ, ఎప్పుడు అన్ని పూజలు చేస్తాము. చవితి రోజుని ఇంట్లో గణపతిని పెట్టుకుని ఉదయాన్నే పూ లెగడం, నాలుగు గంటలకే పూజ చేయడం, అక్కడే కూర్చుండిపోయేదాన్ని. అక్కడే కూర్చుని ప్రతి క్షణం శ్వాసను పట్టుకోమన్నారు కదా, అలా కంటిన్యూగా పట్టుకుంటే మూడు రోజులకి చవితి మూడు రోజులకి నాలో ఒక మార్పు అనమాట. దేవుడి దగ్గర మొత్తం అన్ని దేవతలు మామిడికు తోరణంలోకి వచ్చి నా శ్వాసలోంచి ముక్కులోనికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన కాడి నుంచి ఇంకా అక్కడి నుంచి ఒక మార్పు అనమాట. ఇక్కడ విపరీతమైన నొప్పి వచ్చి మంచి కలర్స్ అనమాట, చాలా చాలా కలర్స్. అలా రంగురంగులు చూసి ఎక్కడికో వెళ్ళాను. వెళ్ళి మా బాబుని చూశాను అనమాట. ఆ లోకం మనం వర్ణించలేము, అది శంబలో తెలియదు నాకు వర్ణించడానికే. కానీ పెద్ద పెద్ద నెత్తమల్లి పువ్వులు, పెద్ద పెద్ద వంగ చెట్లు, అసలు ఆ కలర్ మనం ప్రకృతిలో ఎప్పుడు చూడలేదు, ఎక్కడ తెలియదు అంత వర్ణించదగ్గర. అక్కడ ఒక చెట్టు మీద బాబు ఆడుకుంటున్నాడు, బాబుని చూసి వచ్చాను. ఇంకంతే. ఇంకప్పటి నుంచి మళ్ళీ నాలో బాబు బెంగ కానీ ఏమి లేదు, బాబు అక్కడ బాగానే ఉన్నాడు, ఆడుకుంటున్నాడు. ఇలా బట్టలు అయితే ఇంటి నా దగ్గర ఎలాగైతే ఆడుకుని పడుకుని కూడా అలా బట్టలు లేకుండా చెట్టు మీద కూర్చుని ఉన్నాడు. బాబుని వచ్చి చూసి వచ్చాను అంతే. ఇంకప్పటి నుంచి తెలియని ఒక ఆనందం.
ఓకే మేడం, మీరు శాకాహార ర్యాలీలు వాటిల్లో వెళ్తూ ఉంటారు?
బయటికి వెళ్ళినాక అసలు పెద్ద పంపించరు మా ఫ్యామిలీలోని, ఇలా బయటికి రావడం పెద్ద ఇది.
ఓకే,
కానీ ఇంట్లో మాత్రం ఎక్కువ చేస్తాను. నాతో పాటు వాళ్ళు మారుతున్నారు.
మీ కుటుంబం మొత్తం శాకాహారులు అయ్యారా మేడం?
లేదు, అవ్వలేదు. నేను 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 అయ్యే చాలా అప్పుడే రెండు వేల ఒకటి నుంచి పచ్చి పచ్చిగా అంటే ఈ తలపోటుకి అది క్లాసులు వచ్చేసి పచ్చిగా ఈ మంతెన సత్యనారాయణరాజు గారు క్లాసులు చేయడం వల్ల అప్పుడే అన్నీ మానేశాను.
ఈ ధ్యాన మహాయజ్ఞాలకి అన్నిటికి మీరు పార్టిసిపేట్ చేస్తారా మేడం?
వెళ్తూ వీళ్ళని మట్టుకు వెళ్ళడానికే చూస్తాను, పంపించరు. కానీ బెంగళూరు అది వెళ్ళాను, ఇలా ఇక్కడికి వస్తాను, ఊళ్ళో క్లాసులకి వెళ్తాను. శుక్రవారం శుక్రవారం పిరమిడ్కి వెళ్తాము.
ఈ ఉగాది ధ్యాన మహాయజ్ఞాలకి వశిష్ఠ గౌతమి పిరమిడ్లో ఎన్నో ఎన్నో రోజులు ఉన్నారు మేడం మీరు?
ఈవేళ వచ్చాము, ఉంటాను మూడు రోజులు. ప్రతి సంవత్సరం వచ్చి రెండు రోజులు ఉంటాను. అప్పుడే ఇక్కడ శంకుస్థాపన చేసినప్పుడు వచ్చాను. అప్పటి నుంచి కుదిరినప్పుడల్లా వస్తుంటాను, రెండు రోజులు ఉంటే వెళ్తాను.
ఇక్కడ మీకు ఎలా ఉంది మేడం ధ్యానం కానీ, గోదావరి నది స్నానం కానీ, చుట్టుపక్కల ప్రకృతి?
ఆహ్లాదంగా చాలా ఆనందంగా. ఫస్ట్లో ఇదంతా ప్రకృతి పచ్చగా ఉండి పువ్వుల తోటలతోటి బాగా కనెక్ట్ అయిపోతాం. ఎనర్జీ కూడా డబ్బు చాలా బాగుంటుంది.
అయితే ఈ మాంసాహారం, పాపాహారం, ఈ జంతు బలుల నిషేధం గురించి మీరు సమాజం గురించి ఇప్పుడు కొత్తగా ధ్యానంలోకి వచ్చే వాళ్ళకి మీ సైడ్ నుంచి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు ఇవ్వాల్సిన సందేశం ఏంటి సో నేటి సమాజానికి?
అన్ని నేటి సమాజానికంటే మనం ఎలా భూమి మీదకి పుట్టడం బతకడానికి వచ్చామో అన్ని జీవరాశులు అలాగే వచ్చినాయి. ఎవరికి హాని చేయకుండా మనం స్వచ్ఛంగా ప్రేమతో అన్ని మన ప్రకృతిని, పక్షుల్ని అన్ని వాటి ప్రేమ అందిస్తూ, ముఖ్యంగా చిన్నపిల్లల దగ్గర నుంచి వస్తే బాలలే బాపౌరులని పౌరులు.
నేటి బాలలే రేపటి పౌరులు,
అలా ఈ తల్లి పిల్లలకి ఎలా అయితే తీర్చిదిద్దుతుందో ముందు ముందు వాళ్ళ జీవితం కూడా అందంగా ఉంటుంది. ప్రతి తల్లి అలా చేసుకొస్తే సమాజం బాగుంటుంది.
ధ్యాన జగత్ అయ్యిద్ది పత్రి సార్ చెప్పినట్టు. సరే, ఓకే మేడం, మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి ఎన్నో మంచి విషయాలను మా ahimsa meditation channel ప్రేక్షకులకి చక్కగా వివరించినందుకు మీకు ధన్యవాదాలు మేడం. దయచేసి అందరూ మా A M C channel Ahimsa meditation ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మేడం.
నమస్తే.